గ్రహచారము నవగ్రహముల వలన కలుగుతూ ఉంటుంది. ఈ నవగ్రహములు అనేటువంటివి పరమేశ్వరుని యొక్క ఆజ్ఞను అనుసరించి ఆకాశములో, అంటే జ్యోతిర్మండలము అంటారు. మనకు కనిపించేది ఎంత ఆకాశం ఉన్నదో అంతకంటే అనేక రెట్లు కనిపించనటువంటి ఆకాశం ఉన్నది. అందువలన ఈ ఆకాశంలో మనకి సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కనిపిస్తాడు, ఇతర నక్షత్రములు మిణుకు మిణుకుమంటూ కొద్దిగా కనిపిస్తాయి. ఈ యొక్క సూర్యుడు చుట్టూ ఉన్నటువంటి కొన్ని నక్షత్రములు మిగతా గ్రహములు కలిపితే సూర్యమండలము అంటాము. ఇటువంటి సూర్యమండలములు అనేకమైనటువంటి మండలములు ఆకాశములో ఉన్నాయి. అనేకమైనటువంటి నక్షత్రములు ఆకాశంలో ఉన్నాయి. ఈ గ్రహములు నక్షత్రముల యొక్క ప్రభావము వాటి యొక్క కిరణముల రూపంలో మన మీద ప్రసరిస్తూ ఉంటుంది. మనమందరం కూడా సుఖం కావాలి, దుఃఖం వద్దు, కష్టాలు నష్టాలు కలగకూడదు అని అనుకుంటూ ఉంటాము, కోరుకుంటూ ఉంటాము. ఆ కష్టాలు నష్టాలు కలగకుండా జీవితంలో సుఖ సంతోషాలు కలగాలి అంటే భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలి, ఉండాలి. మనం ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవాలి. ఇదంతా కూడా రామలింగేశ్వర స్వామి వారి యొక్క వైభవము. వైభవము అంటే కూడాను ఆయన వైభవము మనకి అనుగ్రహాన్ని కలగజేస్తుంది అన్నమాట. ఆయన స్వతహాగా నిరాడంబరుడే, ఆయనకి ఏమీ అక్కర్లేదు. విష్ణుమూర్తికి అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియ siva. హరహర అంటూ నీళ్లు పోసి కొద్దిగా భస్మము విభూతి సమర్పించి ఒక్క బిల్వదళము ఒక పుష్పము సమర్పిస్తే ఆ భోళాశంకరుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అనుగ్రహించడంలో మనం అనుకుంటాం ఆయన దగ్గర ఏముందండి, ఏమీ లేదు కదా, ఆయన్ని ఎలా అనుగ్రహిస్తాడు అని. ఆయన అన్నీ ఇతరులకు ఇచ్చేసేసాడు, తన దగ్గర ఏమీ ఉంచుకోలేదు. మరి ఏమీ ఉంచుకోని వాడు ఇప్పుడు అన్నీ ఇచ్చేసాడు కదా, ఆయన దగ్గర ఏమీ లేదు కదా, మరి నాకేమిస్తాడు అని మనం అనుకుంటాం. ఆయన సంకల్ప మాత్రం చేతనే ఈ పద్నాలుగు లోకాలని కూడా సృష్టించేటువంటి వాడు. అలాగనే తన సంకల్ప మాత్రం చేతనే ఈ పద్నాలుగు లోకాలని కూడా లయం చేసుకుంటాడు. లయం చేయటం అంటే తనలోకి తనలోకి స్వీకరిస్తాడు. సృష్టి చేయాలనే సంకల్పం కలిగినప్పుడు తనలో నుంచి ఆ ప్రపంచాన్ని విస్తృతం చేస్తాడు, బయటకు కనిపించేటట్టు చేస్తాడు. కాబట్టి ఈ సర్వ ప్రపంచములు ఆయన చేతిలో ఉన్నాయి. ఈ ప్రపంచములో అన్నీ కూడా ఆయన చేతుల్లో ఉన్నాయి అంటే ఆయన అనుగ్రహం చేత, సంకల్పం చేత మనకి సర్వ సంపదలు కలుగవా? కలుగుతాయి. కాబట్టి ఆయన దగ్గర అన్నీ ఉన్నా తను మాత్రము ఏమో అట్టే పెట్టుకోకుండా కోరిన వారికి కోరినట్టు అన్నీ ఇస్తూ ఉంటాడు. కనుక శంకరుడి దగ్గర ఏమీ లేవు అనుకోవద్దు. ఆయన సంకల్ప మాత్రం చేత సర్వ సంపదలు మనకి కలుగుతూ ఉంటాయి అన్నమాట. అది రామలింగేశ్వర స్వామి వారి యొక్క వైభవము అంటే.